అసలు hanuman movie collections చూస్తే ఎవరికైనా ఆశ్చర్యం కలగాల్సిందే. నార్త్ నుంచి ఓవర్సీస్ వరకు hanuman సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. ముఖ్యంగా ఓవర్సీస్ లో hanuman దెబ్బ మామూలుగా లేదు. నార్త్ అమెరికాలో మూడు పాయింట్ ఐదు మిలియన్ డాలర్స్ కు పైగా రాబట్టి తెలుగు సినిమాలో ఆల్ టైమ్ టాప్ సిక్స్ లోకి ఎంటర్ అయింది. ఇక నార్త్ బెల్ట్ లో అయితే కేజీఎఫ్ చాప్టర్ వన్, కాంతార రికార్డును బ్రేక్ చేసింది hanuman. అయోధ్య కార్యక్రమం వల్ల హిందీలో మరింత ఆదరణ దక్కుతుంది. వారం రోజుల్లోనే ఇరవై మూడు కోట్ల వరకు నెట్ వసూలు కలెక్ట్ చేసింది. దీంతో ఫస్ట్ వీక్ లో కేజీఎఫ్, కాంతార రికార్డు బద్దలైంది. కేజీఎఫ్ చాప్టర్ వన్ వారం రోజుల్లో ఇరవై కోట్లు నెట్ వసూలు చేయగా hanuman ఆరు రోజుల్లోనే ఈ మార్క్ దాటేసింది. అలాగే కాంతార ఫస్ట్ వీక్ వసూళ్లను నాలుగు రోజుల్లోనే బద్దలు కొట్టింది. జనవరి ఇరవై రెండున అయోధ్య రామ మందిర కార్యక్రమం ఉంది కాబట్టి హిందీలో యాభై కోట్ల మార్కును చేరే అవకాశం ఉందంటున్నారు. ఇక వరల్డ్ వైడ్ గా ఫస్ట్ వీక్ లో నూట ముప్పై కోట్ల గ్రాస్ వసూళ్లను రాబట్టింది hanuman. దీంతో సంక్రాంతి సినిమాల్లో బిగ్గెస్ట్ హిట్ గా నిలిచి వారం రోజుల్లోనే నిర్మాతలకు నలభై కోట్ల వరకు లాభాలను తెచ్చిపెట్టింది Hanuman. Young and talented director Prashanth Varma తెరకెక్కించిన ఈ సినిమాలో అమృత అయ్యర్ హీరోయిన్ గా నటించగా వరలక్ష్మి శరత్ కుమార్ కీ రోల్ ప్లే చేసింది. ఏదేమైనా hanuman మాత్రం బాక్స్ ఆఫీస్ దగ్గర ఓ సంచలనం అనే చెప్పాలి.